నా పేరు, మా అమ్మ సర్పంచ్ అభ్యర్థి హేమ బాలమ్మ. నా పేరు సురేష్. మా అమ్మని మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. మా గ్రామం అంతాయగూడెము. అయితే ఈరోజు ఏంటంటే ఈ ఎలక్షన్ మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు వచ్చేసి నేను ప్రజా సేవ చేద్దామని, మా గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని, అభివృద్ధి బాటలో నడిపిద్దామని చెప్పి అందరూ కూడా నన్ను కోరుకోవడం జరిగింది. దానికి నేను కట్టుబడి నేను మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గ్రామస్తులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నేను మా గ్రామంలో ఎలాంటి సమస్య అయినా నేను తీరుస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. అభివృద్ధిలో అంటే నేను మా గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం లేదు, మహిళా భవనం లేదు, అవన్నీ కూడా నేను కట్టించి సీసీ రోడ్లు లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు మొత్తానికి. అవన్నీ కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి నేను అన్నీ కూడా ప్రభుత్వంతో మా అధికారులతో మాట్లాడి నేను తప్పకుండా ఈ పనులు చేపించి అభివృద్ధి బాటలో నడిపిస్తాను. మరియు నాకు సహకరించి అందరూ కూడా నా యొక్క ఉంగరం గుర్తుకు ఓటు వేసి అందరూ గెలిపించాలని నా యొక్క మనవి చేస్తున్నా. జై జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం.